దాదాపు 17 ఎకరాల 34 గుంటల్లో ఈ టవర్ నిర్మాణ కార్యక్రమం జరుగుతున్నది. సో దీని చరిత్ర ఏంటంటే, ఈ 17 ఎకరాల, మీరు చూడండి బోర్డ్స్ కూడా ఉన్నాయి, వాసవి అర్బన్ 17 ఎకరాల 34 గుంటలని బోర్డులు పెట్టిండు. చాలా పెద్ద ప్రతిష్టాత్మకమైన నిర్మాణ సంస్థ ఇది, అందరూ వచ్చి కొనుక్కోండి అని స్టార్ట్ చేసిండు. సో ఇది మాస్టర్ ప్లాన్. ఇది కోమటికుంట చెరువు. ఇది మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్డుగా పెట్టారు. అంటే ఇట్లా పోవాలి రోడ్డు, ఎట్లా పోవడానికి అవకాశం ఉంది, పోవడానికి అవకాశం లేదు కదా. అంటే మాస్టర్ ప్లాన్ హెచ్ఎండిఏ కూడా వాసవి చెప్పినట్టుగా, ఎందుకంటే ఇది కేటీఆర్ బినామీ కంపెనీ, కేటీఆర్ బినామీ కంపెనీ ఏడజుడు లేక్ వ్యూ పేరుతోని ఈ వాసవి ఈ నిర్మాణాలు చేపడతా ఉంటుంది, మొత్తం చెరువుని కబ్జా చేస్తుంది. ఇంకా విచిత్రం ఏంటంటే కేటీఆర్ బినామీ కంపెనీ అని చెప్పడానికి ఇవన్నీ ఏదో గాలికి చెప్తున్న మాటలు కాదు, విత్ ఎవిడెన్స్. కేటీఆర్ ఈ కోమటికుంట చెరువుని 6 ఎకరాల 28 గుంటలున్న చెరువుని గ్రీన్ పెన్నుతోని సిఎస్ఆర్ ఫండ్స్ కింద రాసిచ్చి పడేసిండు. ఎవరికి? విజయ్ కుమార్కి. చలో ఎంజాయ్ చేసుకో బిడ్డ, మనోడు నువ్వు అని, కంపెనీ కూడా నాదే కాబట్టి అని ఎంజాయ్ చేసుకొని ఇచ్చేసిండు. ఇక ఆయన విజయ్ కుమార్ 6 ఎకరాల 28 గుంటలు ఉన్నది ఎకరం చేసిండు. దాంతోపాటు ఓ 2 టవర్లు కట్టిండు. మీకు అక్కడ కనిపిస్తాయి చివర్లో ఉన్న ఆ 2 టవర్లు. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తున్నది. 8 and 9 blocks, 8 and 9 blocks. So ఈ 2 బ్లాక్స్ గతంలోనే వీటిని కూలగొట్టాలి అని స్థానిక మున్సిపల్ కమిషనర్తో పాటు ఇరిగేషన్ ఏఈ ఇక్కడికి వచ్చి ఈయన మీద కేసులు పెట్టిన విజయ్ కుమార్ మీద. పోలీస్ స్టేషన్లో 2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. 2 ఎఫ్ఐఆర్లు ఉంటే ఏం చేయాలా? 4 ఎఫ్ఐఆర్లు ఉన్నాయట, 4 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పడేసి అవి కూలగొట్టాలి. తక్షణం ఏం చేసింది? ఇమీడియట్గా కేటీఆర్ దగ్గరికి పోయి, అన్న అన్న మన కంపెనీ మీదకి అధికారులు వచ్చి ఎట్ట మనదే కదా గవర్నమెంట్ అంటే, ఏ ఎవడాడు వచ్చేదని మొత్తం గ్రీన్ పెన్తోని చెరువే రాసి ఇచ్చేసిండు. ఎవడబ్బ సొమ్మిది, ఎవడబ్బ సొమ్మిది? ఇది కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కిందికి వస్తుంది. వివేకానంద గౌడ్ ఎమ్మెల్యే.